నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. రెండు రోజుల పర్యటన కోసం తెలంగాణకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు అలి adilabad జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఒకే వేదిక మీదకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రధాని నరేంద్ర మోడీ పాలు పంచుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలప్పుడే రాజకీయం, ఆ తర్వాత అంతా కలుపుకొని పోతాం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అని చెప్తూనే ప్రధాని మోడీని పెద్దనతో పోల్చడం, ప్రధాని తను తెలంగాణ అభివృద్ధి సహకరిస్తుండు అని చెప్పడం చర్చనీయాంశంగా మారింది. దీని మీద బీఆర్ఎస్ నాయకురాలు కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ బడ్జెట్లో తెలంగాణకు పైసా కూడా విధించలేదు, అలాంటి వ్యక్తి పెద్ద ఎట్లా అవుతాడు, సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి అన్నాడు. అంటే రేవంత్ రెడ్డి ప్రధాని హోదాలో ప్రధాని మచ్చిక చేసుకునేందుకు ఈ మాట మాట్లాడిండా, కేంద్రంతో సయోధ్య ఉండాలి తప్ప ఘర్షణ వాతావరణం వద్దు అని చెప్పింది కాబట్టి దానికోసం పెద్దన్నాన్ని మాట్లాడినా తెలియదు. కానీ అదే మోదీ మాత్రం ప్రధాని హోదాలే వచ్చినా రాజకీయాల కోసం రాలేదు, వికసిత భారత్ అంటూ మాట్లాడుతూనే మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, గతంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప జరిగిందేమీ లేదు, తెలంగాణ అభివృద్ధి జరగలేదు అంటూ రాజకీయం మాట్లాడాడు. చాలా హుందాగా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మాట్లాడితే ప్రధాని మోదీ మాత్రం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక పెద్దగా తేడా ఏం లేదు, ఏది కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అవినీతి, అవినీతిని కప్పిపుచ్చే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది అంటూ రాజకీయ విమర్శలు చేసిండు. మరి ఇది ప్రధాని హోదాకు తగిన మాటలేనా? సీఎంగా ఆయన హోదాకు ఆయన మంచి మాటలే మాట్లాడాడు. మరి ప్రధాని హోదాకు నేను ప్రధానిగా వచ్చినని చెప్తూనే రాజకీయ విమర్శలు చేయటం ఎంతవరకు సభ సమంజసం అంటారు? ఎన్నిక ప్రచార సభలో మాట్లాడుకోండి, నేను వికసిత భారత్ అని మాట్లాడుతూనే అభివృద్ధి కోసం శంకుస్థాపన, అభివృద్ధి ఇది కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన, ప్రధానిగా వచ్చిన అని చెప్తూనే పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, పెద్ద తేడా ఏం లేదు, బీఆర్ఎస్ అవినీతిని కప్పిచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్టు రాజకీయ విమర్శలు చేయడం ప్రధాని హోదాలో ఎంతవరకు కరెక్ట్ ప్రజలు ఆలోచించాలి.